గురువుగారు, మనం రామాయణం గురించి, రాముల వారి గురించి ఎంతసేపు చెప్పుకున్నా మనకు సమయం తెలీదు. అలాగే శ్రీరామనవమి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి శ్రీరామనవమి అనగానే గుడికి వెళ్తాము, పానకం తీసుకుంటాము, గుడిలో దర్శనం చేసుకుంటాం, కళ్యాణం చూస్తాం, వస్తాం. కానీ అయితే ఇంట్లో ఎటువంటి ర- పూజలు చేసుకోవాలి మనం, ఏ విధంగా?
చాలా సంతోషం అమ్మా. శ్రీరామనవమి కళ్యాణోత్సవానికి సంబంధించింది కాదు. రామ జన్మ మహోత్సవం, రామ జనన మహోత్సవం అన్న పేరిట శ్రీరామ జయంతి, ఇది ఉపవాస వ్రతం. ఎలా చేయాలి, ఎవరు చెబుతారు, ఏ గ్రంథంలో ఉంది, ఇవన్నింటికీ కూడా మనం ఇరవై ఆరు వ్రతములు అనే గ్రంథంలో చూడవచ్చు. వావిళ్ళ వాళ్ళు వేసిన పుస్తకంలో ఈ వివరాలన్నీ కూడా తెలిసి వస్తాయి. రామ జయంతి ఉత్సవం ఎలా నిర్వహించుకోవాలి, ఇది ఉపవాస వ్రతం. కృష్ణాష్టమి ఎలా పాటిస్తామో రామ జయంతి కూడా అలా పాటించాలి. అలా కాకుండా చైత్ర పాడ్యమి మొదలుగా చైత్ర నవమి వరకు వసంత నవరాత్రులు ఆచరించేటటువంటి వారు ఆ ఉత్సవాలలో అంతర్భాగంగా ఇది ఉత్సవంగా పాటిస్తూ ఉత్సవాలలో అంతర్భాగంగా పల్లకీ సేవ, కళ్యాణోత్సవం, అలాగే సామ్రాజ్య పట్టాభిషేకం, మహాస్నపనం ఉత్సవాలలో అంతర్భాగాలు కనుక అందులో ఒకటిగా ఇలా విశేషంగా శ్రీరామ నవమి రోజు కళ్యాణం చేస్తున్నారు. భద్రాచలంలో చేసేవారు. గమనిస్తే ఈనాటికి ఒంటిమిట్ట అక్కడ పౌర్ణిమ నాడు చేస్తారు.
ఉమ్.
ఆంధ్ర రాష్ట్రంలో సీతారామ కళ్యాణోత్సవాన్ని ఒంటిమిట్ట అనే దివ్యక్షేత్రంలో, అది జాంబవంతుడు కట్టించిన అత్యంత పురాతనమైన ఆలయం, అక్కడ పౌర్ణిమ నాడు సాయంత్రం చేస్తారు.
ఉమ్. అవును.
కానీ భద్రాద్రిలో నిర్వహించే కళ్యాణం బాగా ప్రాచుర్యం పొందడంతో ఒకనాటి కాలంలో పంచాంగాలన్నిటా కూడా ఇలా శ్రీరామనవమి భద్రాద్రే సీతారామ కళ్యాణోత్సవం అంటూ చెప్పడంతో అందరూ కూడా వారి వారి గృహాలలో శ్రీరామచంద్రమూర్తుల వారిని సీతా సమేతంగా ఉండేటటువంటి అర్చామూర్తిని కడిగి చక్కగా వేదిక పైన అలంకరించి పుష్పమాలికల చేత పూజించి నివేదనలుగా వడపప్పు పానకం సమర్పించి రామ అష్టోత్తర శతనామావళిని చదివి రామాయ నమః, రామభద్రాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘుపుంగవాయ నమః, జైత్రాయ నమః, జితామిత్రాయ నమః, వృక్షవాద సంఘాదిన నమః, జయంతత్రాణ వరదాయ నమః, యథాశక్తి నామాలన్నీ కూడా చెప్పి మంగళహారతిని ఇచ్చి కుటుంబ సభ్యులంతా కూడా రామ కళ్యాణం అన్న పేరిట మూడు ఘట్టాలు మాత్రమే స్మరించేటటువంటి వారు.
జీలకర్ర బెల్లం, మంగళసూత్రం, అక్షతారోపణం. ఈ మూడింటికి పసుపు కొమ్ము దారంతో సీతమ్మ వారు అలంకరింపజేసే విధంగా ఆ చిత్రపటానికి అలంకరించడం, ఇది మంగళసూత్రం. జీలకర్ర బెల్లం పేరిట బెల్లం జీలకర్రని మిశ్రమంగా సిద్ధం చేసి పటం పైన ఉంచడం, తలంబ్రాలు కాసిన్ని కలిపి ఆ పటం ఎదరగా పోసి వివాహం కానటువంటి ఇంటిలో ఉండే యువతీ యువకులు, చిన్నారి బాల బాలికలకు శిరస్సు పైన ఆ అక్షింతలని శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ వేయడం పెద్దవారు చేసేటటువంటి వారు. ఈ మూడు ఘట్టాలని స్మరించడంతో ఇంటిలో కూడా త్వరగా వివాహాలు జరుగుతాయి అనే ఆలోచన కలిగేది. సంబంధాలు వెతికేవారు, వివాహాలు జరిగేవి. పూర్వకాలంలో తులసి కళ్యాణం అయ్యాకే మన వివాహాలు, చైత్రమాసానికి సంబంధించి రాములవారి కళ్యాణం అయ్యాకే మానవుల కళ్యాణాలు అనేటటువంటి వారు. ఈ శ్రీరామనవమి నాడు మనమేం చెయ్యాలి అంటే సంతానం కావాలి, సంతానానికి వృద్ధి కలగాలి, సంతానం విదేశాల్లో వెళ్ళాలి, సంతానం బాగా చదువుకోవాలి, సంతానం మన మాట వినాలి లేక మనం వాళ్ళ మాట వినాలి, ఇంట్లో అనుబంధం బాగా దృఢంగా ఉండాలి అంటే ఉపవాస వ్రతం పాటించాలి. రామ జయంతి ఇలా ఈ కళ్యాణం జరుపుకోవాలి. లేదండి వివాహాలు కావాలి, ఇంట్లో వివాహం కాని యువతి యువకులు ఉన్నారు, మా ప్రాణం తింటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటే కానీ వీళ్ళకి బుద్ధి తెలియదు అనుకుంటే అలా అయ్యే సమయంలో ఇంటిలో సీతారాముల చిత్రపటం ఒకటి సేకరించి పూజాగృహంలో ఉంచి చక్కగా పుష్పమాలికల చేత అలంకరించి దీపాలు వెలిగించి వడపప్పు పానకం ఆ పటం ఎదరగా ఉంచి జీలకర్ర బెల్లము సిద్ధం చేసుకొని ఇరువురు దంపతులు ఆ పటం పైన సుముహూర్తమస్తు అన్న ఒక్క పదం చాలు, ఆ జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని పటం పైన ఉంచడం, దారానికి పసుపు కొమ్ము కట్టి పటానికి అలంకరించడం, ఐదు గుప్పెడలు ఐదు గుప్పెడల బియ్యమును పసుపు కుంకుమతో తలంబ్రాలుగా సిద్ధం చేసుకుని ఒక ఇత్తడి పళ్ళెంలో ఉంచి దోసిలితో ఆ తలంబ్రాలను తీసుకుని రాముల వారికి చూపించి సీతమ్మ వారి పాదాల వద్ద, సీతమ్మ వారికి చూపించి రాముల వారి పాదాల వద్ద అర్పించడం. పాదాల వద్ద మాత్రమే అర్పించే అర్హత మనకు ఉంది, శిరస్సు పైన మనం పోయకూడదు. అలా పోసిన అనంతరం హారతి ఇచ్చి వివాహం కాని యువతీ యువకులు పిలిచి తీర్థప్రసాదాలు ఇచ్చి ఆ పాదాల వద్ద ఉంచిన ఈ తలంబ్రాల నక్షింతలని వారి శిరస్సును పైన వేసి మీకు కూడా పెళ్ళవుతుంది, మీకు కూడా వివాహం అంటే ఏమిటో తెలిసి వస్తుంది అంటూ నవ్వుగా చెప్పడం. ఇది కనీసంగా మనమందరం మన గృహాలలో పాటించవలసిన విధి. శుభమస్తు. శ్రీరామ జయం.